Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. ఈనాటి వార్తా విశేషాలు. కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత చేసిన వ్యాఖ్యలపై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తీవ్రంగా స్పందించారు. కవిత మాటల ద్వారా Kaleshwaram scam జరిగిందని తేలిపోయింది అంటూ కుండ బద్దలు కొట్టారు. హరీష్ రావు, సంతోష్ పాత్రపై కవిత చేసిన ఆరోపణలు, కేసీఆర్ను బలి పశువుగా చూపించడంపై కాంగ్రెస్ నేతలు సూటిగా ప్రశ్నలు సంధించారు. కేసీఆర్ కుటుంబంలో మూడు ముక్కలాట ఫైనల్కు చేరిందన్నారు. కానీ ఆ కుటుంబ కలహాలను కాంగ్రెస్పై రుద్దడం ఏమిటి అంటూ వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. సిబిఐ విచారణకు బీఆర్ఎస్ నేతలు ఎందుకు జంకుతున్నారని ప్రశ్నించారు. విచారణకు